క్యాన్సర్ పేషెంట్స్కి ఇది ఒక శుభవార్త వంటిదే. ముంబైలోని టాటా ఇన్స్టిట్యూట్కు చెందినటువంటి ప్రముఖ క్యాన్సర్ పరిశోధన చికిత్సా సంస్థ రెండవసారి క్యాన్సర్ పునరుద్ధరణను నిరోధించేటటువంటి ఒక చికిత్సను కనుగొన్నట్లుగా ప్రకటించింది. కేవలం 100 రూపాయలకే ఈ ట్యాబ్లెట్స్ రూపంలో ఉన్నటువంటి ఔషధాలని అందుబాటులోకి తీసుకురానున్నట్లుగా పరిశోధనా బృందంలో భాగమైన Tata Memorial Hospital senior cancer surgeon doctor Rajendra Badwe అనే వ్యక్తి వెల్లడించారు. దీని వెనుక పరిశోధకులు, వైద్యుల 10 ఏళ్ల కృషి దాగి ఉందని తెలిపారు. ఈ ట్యాబ్లెట్ రోగులలో ఏదైతే రెండవసారి అంటే చికిత్సానంతరం రెండవసారి తిరగబడకుండా అంటారు కదా, అలా క్యాన్సర్ రాకుండా నిరోధించగలదని, రేడియేషన్, కీమోథెరపీ వంటి చికిత్స వల్ల వచ్చేటటువంటి దుష్ప్రభావాలను 50% దాకా ఇది తగ్గించగలదని, ఈ రెండవసారి వచ్చే క్యాన్సర్ని నివారించడంలో 30% వరకు ప్రభావవంతంగా ఉంటుందని ఆయన తెలిపారు. ప్యాంక్రియాస్, ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్పై కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయని వెల్లడించారు. ఇక పరిశోధన కోసం ఎలుకలపై దీన్ని ప్రయోగించి చూడగా ఫలితాలు బాగా ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెబుతున్నారు. ఆ ప్రయోగ వివరాలను మనం చూసుకున్నట్లయితే ఎలుకలోకి మానవ క్యాన్సర్ కణాల్ని ప్రవేశపెడతారు. ఆ కణాలు వాటిలో కణితిని ఏర్పరుస్తాయి. అప్పుడు కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ వంటివి చేస్తారు. ఆ క్యాన్సర్ కణాలు చనిపోతాయి. ఆ తర్వాత అవి చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. వీటిని క్రోమాటిక్ కణాలు అని అంటారు. అవి రక్తనాళాల ద్వారా శరీరంలోని ఇతర భాగాలకు వ్యాపిస్తాయి. ఆరోగ్యకరమైన కణాల్లోకి అవి ప్రవేశించినప్పుడు వాటిని మళ్ళీ క్యాన్సర్గా మార్చే అవకాశం ఉంటుంది. కొన్ని క్రోమాటిక్ కణాలు ఆరోగ్యకరమైనటువంటి క్రోమోజోములతో కలిసి కొత్త కణితులకు కారణం కావచ్చు. సో ఈ సమస్యకు పరిష్కారం కనుగొనడానికి వైద్యులు ఎలుకలకు రెస్వెరాట్రాల్ ప్లస్ కాపర్ కలిగినటువంటి ప్రో ఆక్సిడెంట్ మాత్రలు ఇచ్చారు. అవి ఆక్సిజన్ రాడికళ్లను ఉత్పత్తి చేసి క్రోమాటిన్ అనే కణాల్ని నాశనం చేసినట్లుగా తెలుస్తోంది. దాదాపుగా దశాబ్ద కాలం పాటు పరిశోధించి తయారు చేసిన ఈ మాత్రలను Safety and Standards Authority of India ఆమోదం కోసం వేచి చూస్తున్నామని వైద్యులు చెబుతూ ఉన్నారు. బహుశా జూన్, జూలై నాటికి ఇది మార్కెట్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మోదీ హయాంలో భారత్ ఉంది కాబట్టి ఒకవేళ ఇది సమర్థవంతమైన ఔషధమే అయితే తప్పకుండా జనంలోకి వస్తుంది అనడంలో సందేహం లేదు. ఇక్కడ అప్రూవల్ రావడానికి ఔషధంలో కెపాసిటీ ఉంటే చాలు, ఎటువంటి లంచాలు ఇవ్వక్కర్లేదు. కాబట్టి ఇటువంటి మరిన్ని ప్రయోగాలకు ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే గనక ఎన్నో ప్రాణాంతక వ్యాధుల నుంచి రోగులను ఆరోగ్యవంతులను చేయొచ్చు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.